హలో డియర్ స్టూడెంట్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. All of you good morning. Dear students, మనము మీరు ప్రిపేర్ అవుతున్నటువంటి రైల్వే పరీక్షలకు సంబంధించినటువంటి ప్రిపరేషన్లో భాగంగా అతి త్వరలో రైల్వే గ్రూప్ డి అనేది ఏదైతే లక్షల్లో రాబోతోందో మీ అందరికీ తెలుసు. మరి ప్రస్తుతం కూడా మనకి చాలామంది గ్రేడ్ 1, గ్రేడ్ 3, అదేవిధంగా ALP, RPF కూడా ప్రిపేర్ అవుతూ ఉన్నారు. అండ్ అప్కమింగ్లో NTPC కూడా ఉంది. సో ఇలా అన్ని ఎగ్జామ్స్లో భాగంగా ఇలా అన్ని ఎగ్జామ్స్ కూడా కామన్గా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి టాపిక్ ఏంటంటే విటమిన్స్. మరొకసారి రైల్వే ప్రీవియస్ పేపర్స్ని ఒకసారి మీరు గమనిస్తే విటమిన్స్ మీద క్వశ్చన్స్ అనేవి కాస్త రేర్గానే వస్తున్నాయి. అంటే ఫ్రీక్వెంట్గా రావడం లేదు, కానీ కాస్త రేర్గానే వస్తున్నాయి. రైల్వే కాకుండా ఇతర పరీక్షలు అయితే కనుక ఎస్ఎస్సి లాంటి పరీక్షలు అయితే విటమిన్స్ మీద పక్కా క్వశ్చన్. సో ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోవడానికి మీకు ఒకే ఒక్క కోడ్తో క్లోజ్ చేసేస్తా విటమిన్స్ అనేది. ఓకే, సాధారణంగా ఈ విటమిన్లు అనేది ఏదైతున్నాయో, సాధారణంగా ఈ విటమిన్లు అనబడేవి ఏవైతున్నాయో వీటిని మనము రెండు రకాలుగా సపరేట్ చేస్తాం. ఎన్ని రకాలుగా సపరేట్ చేస్తామండి? రెండు రకాలుగా మనం సపరేట్ చేస్తూ ఉంటాం. ఆ రెండు రకాలు ఏంటంటే, ఒకటోది నీళ్ళలో కరిగేవి, నీటిలో కరిగే విటమిన్లు, అదేవిధంగా కొవ్వులలో కరిగే విటమిన్లు. సో ఇంగ్లీష్లో అయితే వాటర్ సాల్యుబుల్, నీటిలో కరిగే విటమిన్లు అంటారు. అండ్ ఫ్యాట్ సాల్యుబుల్ అంటే కొవ్వులో కరిగే విటమిన్లు అని చెప్పేసి మనం పిలుస్తూ ఉంటాం. మొత్తానికి రెండు రకాలు. ఇంపార్టెంట్ పాయింట్ ఏంటో తెలుసా? విటమిన్లు అనేవి శరీరానికి కావాల్సినటువంటి, విటమిన్లు అనేవి శరీరానికి కావాల్సినటువంటి ఎలాంటి శక్తిని ఇవ్వవు, గుర్తుపెట్టుకో, చాలా ఇంపార్టెంట్. విటమిన్లు అనేవి సాధారణంగా రెండు రకాలు. ఒకటోది ఏంటి? నీటిలో కరిగేవి. ఒకటోది ఏంటమ్మా? ఒకటోది నీటిలో కరిగేవి. రెండోది ఏంటి? కొవ్వులో కరిగేవి. కొవ్వు అంటే ఏంది? ఫ్యాట్. ఓకేనా? మరి విటమిన్లు అనేవి శరీరానికి శక్తినివ్వవు, గుర్తుపెట్టు, మోస్ట్ ఇంపార్టెంట్, శరీరానికి శక్తినివ్వవు. కానీ శరీరానికి శక్తిని తయారు చేసే ఎంజైమ్లు ఏవైతే ఉన్నాయో గుర్తుపెట్టుకోండి, శరీరానికి శక్తిని తయారు చేసే ఎంజైమ్లు ఏవైతే ఉన్నాయో ఆ ఎంజైములకు సహకరిస్తాయి. అందుకే విటమిన్లు మనం ఏమంటామంటే కో ఎంజైమ్స్ అని చెప్పేసి మనం విటమిన్లను పిలుస్తూ ఉంటాం. ఓకేనా? లేదా దీన్నే సహకార ఎంజైములు అని చెప్పేసి పిలుస్తూ ఉంటారు. ఏమని పిలుస్తారమ్మా? సహకార ఎంజైమ్లు అని చెప్పేసి మనం పిలవడం జరుగుతూ ఉంది. ఓకేనా? ఇలాంటి విటమిన్స్ అనేటివి ఏవైతే ఉన్నాయో నీటిలో కరిగేవి అని పిలిచాం కదండి. నీటిలో కరిగేవి ఎవరెవరంటే బి కాంప్లెక్స్ మరియు సి అనబడే విటమిన్, బి కాంప్లెక్స్ మరియు సి అనబడే విటమిన్.
తర్వాత కొవ్వులో కరిగేవి అంటే ఫ్యాట్ సాల్యుబుల్ కదా, కొవ్వులో కరిగే సింపుల్గా గుర్తుపెట్టుకోండి, సింపుల్గా అదే అని అంటాను, అదే కే అన్నాను. అదే అనే పదాన్ని ఇంగ్లీష్లో రాద్దాం, ADE, అదే K. Vitamin A, vitamin D, vitamin E, vitamin K. So ఇవి కొవ్వులో కరిగే విటమిన్లు. సో చాలా జాగ్రత్తగా మీరు గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. మరి బి కాంప్లెక్స్ అన్నాం. బి కాంప్లెక్స్ అంటే ఎవరెవరు ఉంటారు సార్ అంటే B1, B2, B3, B6, B12, B9, B5, B7. So ఇవన్నీ కూడా ఏంటంటే నీటిలో కరిగే విటమిన్లు. వీటితో పాటుగా సి విటమిన్ అనేది ఏదైతే ఉందో, సి విటమిన్ అంటే ఆస్కార్బిక్ ఆమ్లం కదా, సి విటమిన్ ఏదైతే ఉందో ఇవన్నీ కూడా ఇక్కడ నేను రాసినటువంటి అన్నీ కూడా ఇవి సాధారణంగా నీటిలో కరిగే విటమిన్లు. నీటిలో కరిగే విటమిన్లు శరీరానికి తరచుగా అందించాలి. కొవ్వులో కరిగే విటమిన్లు ఒకసారి అందిస్తే 45 రోజుల పాటుగా నిల్వ ఉంటాయి అన్నమాట. ఓకేనా? సో ఇలా ఉన్నటువంటి ఈ విటమిన్స్ ఏవైతే ఉన్నాయో వీటిలన్నింటిలో ఒక ఆర్డర్లో పెట్టి మీకు కోడ్ అనేది నేను తీసుకురావడం జరుగుతుంది. ఓకేనా? సో ఆ కోడ్ అనేది ఏంటనేది డిస్కస్ చేద్దాం ఒకసారి. సో ఆ కోడ్కి సంబంధించిన సమాచారం ఏంటని డిస్కస్ చేద్దాం. సో విటమిన్లు అంటే మీకు తెలుసు, శరీరానికి కావాల్సినటువంటి శక్తిని ఇవ్వవు, కానీ శక్తినిచ్చే ఎంజైమ్లకు సహకరిస్తాయి అని చెప్పేసి మనం పిలుస్తూ ఉంటాం. ఓకేనా? మరి తర్వాత ఈ కోడింగ్ అనేది ఏంటో ఒకసారి మనం డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దామండి. ఈ కోడింగ్ అనేది ఎట్లా మనం గుర్తుపెట్టుకోవాలి ఏంటి అని చెప్పేసి. ఓకేనా? నీటిలో కరిగే విటమిన్లు, కొవ్వులో కరిగే విటమిన్లు అన్నీ కలిపి మనం కోడింగ్ రూపంలో మీకు నేర్పిస్తానండి. సో చూడండి, ప్రధానంగా సింపుల్గా చెప్పండి, టుమారో అని చెప్పి అంటా ఉన్నాం. టుమారో, టీఆర్ అంటే టుమారో అనుకోండి, నీ పెళ్ళికి గుర్తుపెట్టుకోండి. ఇక టీఆర్ అంటే టుమారో, ఎన్పి అంటే నీ పెళ్ళికి, టీఆర్ఎన్పి నీ పెళ్ళికి వెళ్ళి తర్వాత చెల్లి ఫంక్షన్కి అటెండ్ అయ్యావు, గుర్తుపెట్టుకోండి. టుమారో ఏమా, టుమారో నీ పెళ్ళికి వెళ్ళి చెల్లి ఫంక్షన్కి అటెండ్ అయ్యావు. ఓకేనా? సో అటెండ్ అయ్యి ఏం చేస్తా ఉన్నావు నువ్వు? అక్కడికి వెళ్ళిన తర్వాత పబ్జీ ఆడుతున్నావు. ఏం ఆడుతున్నావమ్మా? పబ్జీ ఆడుతున్నావు, గుర్తుపెట్టుకోండి. పబ్జీ ఆడతా మధ్యలో ఎవడో వచ్చి అడిగితే ఏం చేస్తున్నారు అంటే పబ్జీ ఆడితే చూడండమ్మా, పబ్జీ ఆడతా చూస్తా ఉన్నాడు మధ్యలో, గుర్తుపెట్టుకోండి. టుమారో నీ పెళ్ళి చెల్లి ఫంక్షన్ పబ్జీ గేమ్ ఆడుతూ సీయింగ్ చూస్తున్నాడు పక్కకి. ఒక ఏం చూస్తున్నావురా అంటే అప్పుడు నువ్వేం చెప్పావు? అదే అని చెప్పావు. ఏం చెప్పావమ్మా? అదే అని చెప్పావు. ఏందంటే అది? Vitamin K. ఏం చూస్తున్నావమ్మా? Vitamin K. So ఇదొక కోడ్. విటమిన్స్, ప్రతి విటమిన్కి రసాయన నామం ఉంటుంది, అందులో ఉన్నటువంటి కెమికల్ని బట్టి ఒక నేమ్ పెడతారు, కెమికల్ నేమ్ అంటారు. ఓకేనా? సో ఇగోండి, ప్రతి దానికి నేను ఇలా చిన్న గీతలు పెడతా ఉన్నా.
సింపుల్గా గుర్తుపెట్టుకోండి, ఒకటి రెండు సార్లు వీడియో వింటే మీకు అర్థమైపోద్ది, ఓకేనా? సో ప్రతి దానికి ఇగోండి ఇక్కడ బి కాంప్లెక్స్ అన్నా కదా, B1, B2, B3, B6, B12, B9, B5, B7, ఓకేనా? గుర్తుపెట్టుకోండి. 1 2 3 6 12 9 57 అని చెప్పేసి మనం పిలుస్తూ ఉన్నాం. ఒకసారి మీ జాగ్రత్తగా చూస్తే B1, B2, B3, B6, B12, B9, B5, B7. So చూడండి, ఇగోండి ఇక్కడికి B5 రావాలి, ఈ మధ్యలో గ్యాప్ పెట్టాను. సో B7 ఏమా, ఇది బి కాంప్లెక్స్. బి కాంప్లెక్స్ అంటే ఎవరెవరు చెప్పాను? ఒక గ్రూప్లో ఉన్నటువంటి బి కాంప్లెక్స్ వాళ్ళు ప్లస్ సి, అవునా? ఇక్కడ దాకా నీటిలో కరిగే వాళ్ళు అనమాట. ఇప్పుడు B1 అనే విటమిన్కి రసాయన నామం లేదా కెమికల్ నేమ్ ఏంటి అంటే B1 code ఏమి ఇచ్చాను? టీ ఇచ్చాను కదా, టీ ఫర్ థయామిన్, తెలుగులో కూడా ఇలానే పిలుస్తారు థయామిన్. థయామిన్. B2 code ఏమి ఇచ్చాను? ఆర్ ఇచ్చాను. సో B2 అనేసరికి రైబోఫ్లావిన్, రిబోఫ్లావిన్ అని కూడా తెలుగులో పిలుస్తారు. కోడ్ అడ్జస్ట్ అవ్వడం కోసం ఇంగ్లీష్లో చెప్తున్నాను, ఓకేనా? B3కి ఏమి ఇచ్చాను? ఎన్ ఇచ్చాను, N for niacin, N for niacin. B6 యొక్క రసాయనం ఏంటి? B6కి ఏమి ఇచ్చి పి ఇచ్చాం కదా, P for pyridoxine, P for pyridoxine గుర్తుపెట్టు, P for pyridoxine. B12 ఇచ్చాను, B12 code ఏమి ఇచ్చాను? సి ఇచ్చాను, సి ఫర్ సయనకోబాలామిన్. ఏంటమ్మా? సి ఫర్ సయనకోబాలామిన్ అని చెప్పి పిలుస్తారు, ఓకేనా? B9కి ఏమి ఇచ్చాను లెటర్? ఇక్కడ ఎఫ్ అని ఇచ్చాం, ఎఫ్ ఫర్ ఫోలిక్ ఆమ్లము, ఫోలిక్ యాసిడ్ అని చెప్పి అంటారు. ఇక్కడ సైనకోబాలమిన్ ఇంకో పేరు కోబాలమిన్ అని కూడా పిలుస్తారు. B5 code ఏమి ఇచ్చాం? ఇక్కడ పి ఇచ్చాం, ఇక్కడ కూడా పి ఇచ్చాం, గుర్తుపెట్టుకున్నాం. ఇక్కడ P for pantothenic acid, P for pantothenic acid అని చెప్పేసి మనం అంటాం, P for pantothenic acid. B7 అన్నాం, B7 code ఏమి ఇచ్చాం? మళ్ళీ బి ఇచ్చాం, B for biotin, B for ఏంటమ్మా? బయోటిన్. మరి విటమిన్ సి డైరెక్ట్గా గుర్తుపెట్టుకో, విటమిన్ సి యొక్క రసాయన నామం ఏంటంటే ఆస్కార్బిక్ యాసిడ్ అని చెప్పి అంటారు. ఏమంటారమ్మా? Ascorbic acid. Vitamin A యొక్క రసాయన నామం ఎప్పుడు కూడా గుర్తు, ఏ అనేది కంటికి మంచిది, కన్నులో దేనికి మంచిది? రెటీనాకు మంచిది, రెటీనా పేరు మీద కూడా రెటినాల్, రెటినాల్. తర్వాత విటమిన్ డి, డికి ముందు అక్షరం ఏంటి? సి. డికి ముందు అక్షరం ఏంటమ్మా? C. So C for calciferol. Vitamin E యొక్క రసాయనం ఏంటి? ఇదే ఫెరాల్ని మన కిందకి తీసుకొచ్చేద్దాం, ఓకేనా? దీని ముందు టోకో అని పెడదాం, టోకోఫెరాల్, ఓకేనా? విటమిన్ కే వచ్చేసరికి ఫిల్లోక్వినోన్, ఒక పిల్ల ఉంది ఫిల్లో, ఓకేనా? ఆ పిల్ల ఎవరు? క్వీన్. రాజ్యానికి రాణులు ఎంతమంది ఉంటారు? ఒక్కరే ఉంటారు. మొత్తం కలిపేసే ఫిల్లోక్వినోన్.
ఓకేనమ్మా. సో ఇవేంటి విటమిన్లు, వాటి యొక్క రసాయన నామాలు. మరి జబ్బులు ఏంటి? విటమిన్స్ అనేవి లోపించడం వల్ల కొన్ని రకాల డిసీజులు అనేవి వస్తాయమ్మా. ఓకేనా? దాన్ని డెఫిషియన్సీ డిసీజెస్ అని చెప్పేసి మనం పిలుస్తూ ఉంటాం. ఓకేనా? డెఫిషియన్సీ డిసీజెస్ అంటే ఏంటంటే విటమిన్స్ లోపించడం వలన మనకు వచ్చే వ్యాధులను డెఫిషియన్సీ డిసీజెస్ అని చెప్పేసి మనం పిలుస్తాం. ఓకేనా? అది గుర్తుపెట్టుకోవడం ఎలా? సింపుల్గా గుర్తుపెట్టుకోవడం, సింపుల్. నాతో పాటు చెప్పండి, బిజీ. ఏమ్మా బిజీ. తర్వాత పాప, ఏంటమ్మా ఇగోండి బిజీ పాప. ఓకే, మళ్ళీ పాప ఏమైంది? బిజీ అయిపోయిందంట. ఓకేనా? తర్వాత ఏం చేస్తుంది బిజీ? ఎంత ఏం చేస్తుంది ఆ బిజీలో? ఎన్ఎస్ బండి మీద కూర్చుందంట. దేని మీద కూర్చుందమ్మా? పల్సర్ ఎన్ఎస్ బండి మీద కూర్చుందంట. కూర్చుని ఏం చేస్తుంది ఆవిడ? ఇయర్ ఫోన్స్ పెట్టుకుందంట. ఏం పెట్టుకుందమ్మా? ఇయర్ ఫోన్స్ పెట్టుకుందంట. ఇయర్ ఫోన్స్ పెట్టుకుని ఏం చేస్తుంది? ఫేస్బుక్ చూస్తుందంట. ఏం చూస్తుందమ్మా? ఫేస్బుక్ చూస్తుందంట. సింపుల్, బిజీ పాప బిజీ, ఎన్ఎస్ బండిపై కూర్చొని ఇయర్ ఫోన్స్ పెట్టుకుని ఫేస్బుక్ చూస్తుందంట. ఇది గుర్తుండాలంటే ఏంది? టీఆర్ఎన్పి సిఎఫ్పిబిసి అదే కే. సింపుల్ చూసుకుని టీఆర్ఎన్పి సిఎఫ్పిబిసి అదే కే. ఇటు వచ్చేసరికి బిజీ పాప బిజీ ఎన్ఎస్ బండి మీద ఇయర్ ఫోన్స్ పెట్టుకుని ఫేస్బుక్ చూస్తుంది అంతే. ఓకే, మరి ఇక్కడ బి అన్నాం కదా, థయామిన్ అంటే B1 కదమ్మా. థయామిన్ అంటే B1. ఈ B1 అనే పిలుస్తున్నటువంటి విటమిన్ లోపించడం వలన వచ్చినటువంటి వ్యాధి ఏంటంటే బి ఇచ్చాం కదా code, B for beri beri, B for beri beri. ఓకేనా? సో B2కి ఏమిచ్చి జీ ఇచ్చాం కోడ్, గ్లాసైటిస్. జీ అంటే గ్లాసైటిస్, తెలుగులో కూడా గ్లాసైటిస్ అనే అంటారు, గ్లాసైటిస్. మరి B3 కదమ్మా, B3 niacin. So busy పాప. సో ఇక్కడ పి అనేసరికి పెల్లాగ్రా, పి అనేసరికి ఏంటమ్మా పెల్లాగ్రా, తెలుగులో రాద్దాం. తర్వాత B6 అంటే పైరిడాక్సిన్ లోపం వల్ల ఏ ఇచ్చాం కదా code, A for anaemia, A for anaemia. మళ్ళీ ఇక్కడ పి ఇచ్చాం కదా, సైనకోబాలమిన్ లోపించడం వల్ల పెర్నీసియస్ అనీమియా, అతి రక్తహీనత అంటారు. అనీమియా అంటే రక్తహీనత. మళ్ళీ ఇక్కడ ఏ వచ్చింది, ఇక్కడ ఏ ఏదుందో ఇక్కడ కూడా అదే ఆన్సర్ అవుతుంది. ఓకేనా? సో దీన్ని అనీమియా అంటారు, అనీమియా లేదా తెలుగులో అనేమియా అని అంటారు. అనేమియా చాలా ఇంపార్టెంట్, ఎగ్జామ్లో అడుగుతాడు. ఓకేనా? ఇక్కడ బి ఇచ్చాడు కదా, బి అంటే ఏంటంటే బర్నింగ్ ఫీట్, అరికాళ్ళ మంటలు. సో బై ప్యాంటోథెనిక్ లోపించడం వల్ల, ప్యాంటోథెనిక్ యాసిడ్ లోపించడం వల్ల బర్నింగ్ ఫీట్, అరికాళ్ళ మంటలు వస్తాయి. బయోటిన్ లోపించడం వల్ల ఎన్ అన్నాం కదా, ఎన్ అంటే నాడీ సంబంధిత సమస్యలు, అంటే దాన్ని నెర్వ్ డిజార్డర్స్ అని పిలుస్తారు. ఏమని పిలుస్తారమ్మా? నెర్వ్ డిజార్డర్స్ అని చెప్పి పిలుస్తారు. తర్వాత ఇక్కడ సి విటమిన్ లోపించడం వల్ల ఎస్ ఇచ్చాం కదా అక్కడ అక్షరం, S for scurvy, నోటిపూత సంబంధించిన వ్యాధి. మరి ఏ రెటినాల్, ఏ లోపించడం వలన మనకి ఏమవుతుంది సార్? ఇయర్ ఫోన్స్లో ఈ అంటే ఐ ప్రాబ్లమ్స్ లేదా I diseases అంటే కంటికి సంబంధించిన వ్యాధులు. తర్వాత డి క్యాల్సిఫెరాల్, క్యాల్సిఫెరాల్ లోపించడం వల్ల ఆర్ ఇచ్చాం కాబట్టి R for rickets, D vitamin లోపించడం వల్ల వచ్చే వ్యాధి రికెట్స్. మరి విటమిన్ ఈ టోకోఫెరాల్, ఇక్కడ ఎఫ్ ఇచ్చాం కాబట్టి ఫెర్టిలిటీ డిజార్డర్స్, సంతాన సమస్యలు, పిల్లలు పుట్టకపోవడం ఇవన్నీ కూడా ఒక ఫెర్టిలిటీ డిజార్డర్స్. ఇక్కడ విటమిన్ కే లోపించడం వల్ల అంటే ఫిల్లోక్వినోన్ లోపించడం వల్ల బి ఇచ్చాం కాబట్టి సింపుల్ గుర్తుపెట్టుకోండి, బ్లడ్ క్లాటింగ్, రక్తం అనేది గడ్డ కట్టడం. ఎప్పుడు కడుతుందంట? అది లేటుగా గడ్డ కడుతుంది, గుర్తుపెట్టుకో, అది ఇంపార్టెంట్. లేట్ బ్లడ్ క్లాటింగ్. ఇవేంటి విటమిన్ లోపించడంలో వచ్చే ప్రాబ్లమ్స్. సో పెల్లాగ్రా అన్న చర్మానికి సంబంధించినటువంటి వ్యాధి. అనేమియా అంటే రక్తహీనత, రక్తం లేకపోవడం. ఇది అది ఇక్కడ చూడ, ఇక్కడ అత్యంత అనేమియా అనమాట. అతి అనేమియా అని కూడా మనం పిలిస్తే పెర్నీసియస్ అనేమియా, అత్యంత స్థాయిలో ఉంటుంది ఇది అనేమియా. బర్నింగ్ ఫీట్ అంటే అరికాళ్ళ మంటలు, అంటే కాళ్ళ కింద పాదాల కింద మంటలు వస్తాయి. తర్వాత నెర్వ్ డిజార్డర్స్ అంటే నాడీ సంబంధిత సమస్యలు, బ్రెయిన్కి సంబంధించి. అంటే లిటరల్గా చెప్పాలంటే చిప్పు దొబ్బింది అంటారు కదా, సో అది ఎట్ట అవుతుందండి? ఈ విటమిన్కి సంబంధించిన బయోటిన్ అనేది లాస్ వల్ల. తర్వాత స్కర్వీ, స్కర్వీ అంటే నోటికి సంబంధించినటువంటి వ్యాధి. ఏదమ్మా? Scurvy, scurvy. తర్వాత ఐ ప్రాబ్లమ్స్, కంటికి సంబంధించిన సమస్యలు. రికెట్స్, ఎముకలకు సంబంధించినటువంటి వ్యాధి. అండ్ ఫెర్టిలిటీ డిజార్డర్, సంతాన సమస్యలు. ఏదమ్మా? సంతాన సమస్యలు. లేట్ బ్లడ్ క్లాటింగ్ అంటే ఏంటంటే కాస్త ఆలస్యంగా రక్తం గడ్డకట్టడం, ఆలస్యంగా రక్తం గడ్డ కట్టుట. ఓకేనా, ఇది పాయింట్. సో చూసారా, విటమిన్స్ అనేవి ఈజీగా 39 పదాలు వచ్చేసాయి మొత్తం అంతా కూడా. 1-2 సార్లు ఈ క్లాస్ అలా వింటే మీకు మొత్తం గుర్తుండిపోద్ది అనమాట. ఓకేనా. సో ఇంకా మీరేందంటే ఈ బయాలజీకి సంబంధించి మీకు ప్రతిదీ లెసన్ వైజ్ బిట్స్ కావాలని చెప్పి చెప్పడం జరిగింది నిన్న లైవ్లో. సో లెసన్ వైజ్ బిట్స్ అంటే ఒక్కొక్క బిట్ని ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ చెప్పాలనుకుంటున్నాను, డైరెక్ట్ బిట్ టు బిట్ చదవకుండా ఒక్కొక్క బిట్ని ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్ళాలనుకుంటున్నాను. అందులో భాగంగా మనం మొదటిగా ఎక్కడి నుంచి ప్రారంభిద్దామంటే కనుక జంతువుల వర్గీకరణం అనే టాపిక్ ఏదైతే ఉందో ఈ జంతువుల వర్గీకరణం దగ్గర నుంచి, ఓకేనా, జంతువుల వర్గీకరణ దగ్గర నుంచి ఒక్కొక్క దగ్గర నుంచి ఒక టాపిక్, లేదనుకుంటే మానవ శరీరంలో ఉన్న వ్యవస్థలు కూడా ఎక్కువ ఇంపార్టెంట్ కాబట్టి జీర్ణ వ్యవస్థ అనే టాపిక్ నుంచి స్టార్ట్ చేసి బయాలజీ సిలబస్ మొత్తం కూడా ఆ 20 పాఠాలు ఏవైతే ఉన్నాయో ఆ 20 పాఠాలకు సంబంధించినటువంటి టోటల్ మారథాన్ ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క వీడియోలో 20, 30 బిట్లు, 40 బిట్లు, it depends. ఆ టైంకి ఎన్ని బిట్స్ అయితే మనకి ఇంపార్టెంట్ అనిపిస్తుంది అన్ని బిట్లు అన్నీ డిస్కస్ చేసుకొని మనం వెళ్దాం. ఓకేనమ్మా, right. Thanks for watching this video and thank you very much. Have a nice day.